Hi friends, welcome to Godavari Ruchulu. ఈరోజు మనం పర్ఫెక్ట్ ఇడ్లీ బ్యాటర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఈ పప్పు మూడు గంటలు నానబెట్టుకున్న పొట్టు మినపప్పు అండి. ఇది క్లీన్ చేసి పెట్టుకున్నది టూ కప్స్. తర్వాత రవ్వ శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి గట్టిగా పిండుకుని పక్కన పెట్టిన రవ్వ అండి, అది ఫైవ్ కప్స్ అండి. సేమ్ అదే కప్తో చూడండి, పిండి మరీ లూజ్గా కాకుండా వాటర్ ఎక్కువ పోయకుండా ఇలా రుబ్బుకోవాలండి. మీకు వాటర్ ఎక్కువ పోసేస్తే ఇడ్లీ పర్ఫెక్ట్గా రాదండి. ఇలా నిలబడాలి పిండి. ఈ విధంగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఈ పిండి మొత్తం తీసేసుకుని ఈ రవ్వలో ఇలా కలుపుకోవాలండి. ఇది కూడా బాగా లూజ్గా కలపకూడదు, ఇలా టైట్గానే ఉండాలండి. ఇది రేపు మార్నింగ్కి పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్నాక కొద్దిగా నీళ్ళు ఇలా చిలకరించి పైన మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఇదిగోండి చూసారా, మార్నింగ్ అయ్యేసరికి కొద్దిగా లూజ్గా అయింది చూసారు కదా. ఇందులో కావాల్సినంత పిండి తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని ఇడ్లీ వేసుకోవాలండి. ఇలా టైట్గా పెట్టుకోవడం వల్ల మనం రెండు మూడు రోజులు ఉంచుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పులవదండి. చూసారా ఇడ్లీ ఇలా ఈ విధంగా వేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ ఉంచిన గట్టిగా అయిపోతాయి. చూసారా ఇడ్లీ తయారైపోయింది. ఇడ్లీ రవ్వ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు కదండి. కొత్త పప్పు అయితే ఒకటికి మూడు కప్పులు వేసుకున్న బాగానే ఉంటుంది. కొద్దిగా పాతదయ్యి కొద్దీ తగ్గించుకుంటూ వేసుకోవాలండి. చూసారండి స్పాంజ్లా ఎలా ఉందో. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.